నిజంగానే సూసైడ్ చేసుకున్న వాళ్ళు, అదే అండి ఆత్మహత్య చేసుకున్న వాళ్ళు దెయ్యాలు అవుతారా? వాళ్ళ కోరికలు తీరకపోతే వేరే వాళ్ళని ఆవహించి ఆ కోరికల్ని తీర్చుకుంటారా? హలో అండి, అందరికీ నమస్తే. సబ్స్క్రైబర్స్ అందరికీ hi, welcome to my channel Maa trips and my vantalu. ఈ వీడియోలో నేను బాగా మాకు బాగా దగ్గరైన వాళ్ళ ఇంట్లో జరిగిన సంఘటన, రియల్గా మాకు జరిగిన అనుభవాన్ని మీతో షేర్ చేసుకుంటున్నాను. హైదరాబాద్ నుంచి పక్కనున్న పల్లెటూరికి ఒక ఇద్దరు యంగ్ కపుల్ వచ్చారనమాట. వాళ్ళు మాకు బాగా కావాల్సిన వాళ్ళు, దగ్గర చుట్టాలు. కానీ అబ్బాయి ఎవరో తెలియగానే అమ్మాయి తరఫు అయితే మాకు బాగా దగ్గర అనమాట. తను మాకు కజిన్ అనమాట. వాళ్ళకి ఒక చిన్న, చాలా చిన్న బాబు. సరే, వాళ్ళకి హైదరాబాద్లో జాబ్ వచ్చింది, ఇల్లు చూడండి అంటేను మా దగ్గరలో ఇల్లు చూసాము, రెండేళ్ళ అవతల, మా ఇంటికి రెండేళ్ళ అవతల మా కాలనీలో. సరేనా, ఇంట్లోకి అద్దెకి దిగారు కొత్తగా. వాళ్ళని చూస్తే అందరూ చాలా హ్యాపీగా ఫీల్ అయ్యేవాళ్ళు. ఎప్పుడు చక్కగా నవ్వుతూ కబుర్లు చెప్పుకునేవాళ్ళు, మళ్ళీ ఎప్పుడూ సరదాగా మాట్లాడుకుంటూ ఉండేవాళ్ళు, అందరినీ పలకరించేవాళ్ళు, బండి మీద అటు ఇటు బయటకు వెళ్ళి తిరుగుతూ ఉండేవాళ్ళు. వాళ్ళ ఫ్యామిలీ బాండింగ్ సూపర్ అనమాట. అయితే మా కజిన్ ఎవరైతే ఉందో తనకి నాన్న వైపు ఆస్తులు ఎక్కువ అనమాట, పొలాలు అవి మా బాబాయ్ గారికి. సరే ఓకే, అబ్బాయి ఏమో హైదరాబాద్లో రామోజీ ఫిలిం సిటీలో వర్క్ చేస్తున్నాడని తెలిసి ఎక్కువ ఎంక్వైరీలు చేయకుండానే మా కజిన్ నుంచి పెళ్లి చేసేసారు. కొన్ని రోజులంతా బాగానే జరిగింది. ఒక్కోసారి మా కజిన్ చాలా హ్యాపీగా కబుర్లు చెప్తుండేది, ఒక్కోసారి వాళ్ళ ఇంటికి వెళ్ళినప్పుడు చాలా మూడీగా ఉండేది, చాలా వింతగా ప్రవర్తిస్తూ ఉండేది, మధ్య మధ్యలో ఏదేదో చెప్తూ బాధపడుతూ ఉండేది. కానీ డైరెక్ట్గా మాత్రం అంతా తన భర్త వల్లే అని చెప్తూ ఉండేది కాదు. అప్పుడు నాకు అర్థమైంది వాళ్ళిద్దరి మధ్యలో అప్పుడప్పుడు గొడవలు జరుగుతున్నాయని. కానీ దేనికో అయితే నాకు తెలీదు, అర్థమయ్యేది కాదు. ఒకరోజు ఏమైందంటే, రెండిళ్ళ అవతల కదా వాళ్ళ ఇల్లు, మా ఇంట్లో మేము ఏదో పని చేసుకుంటూ ఉండగా పెద్ద పెద్ద అరుపులు వినిపించసాగాయి. ఏమైందా అని మేమందరం బయటకు వచ్చి చూసాము. చూస్తే పైనుంచి అబ్బాయి, మా కజిన్ వాళ్ళ హస్బెండ్ అయితే గట్టి గట్టిగా అరుస్తున్నాడు, ఇలా ఇలా అని, అయ్యో అయ్యో అని. ఏమైందా అని అందరం గబగబా పరిగెత్తుకుని వెళ్ళాము. వెళ్ళి చూసేసరికి అమ్మాయి అయితే తాడుకి వేలాడుతుంది. మా కజిన్ పైన ఫ్యాన్కి ఊరేసుకుందనమాట. అందరు కింద ఆంటీ వాళ్ళు వాళ్ళందరూ గబగబా వచ్చి కిందకి దించారు, లాగారు అమ్మాయిని గట్టిగా, అందరూ పట్టుకుని దించారనమాట. అబ్బాయి ఏమో ఏడుస్తూ పక్కన కూలబడిపోయాడు. అలాగే చూసేసరికి పన తనకి తల మీద కూడా దెబ్బ ఉంది, వెనకాల నుంచి వెనక తల వెనక భాగం నుంచి కూడా ఏంటో రక్తం కారుతుంది. కానీ సూసైడ్ ఎలా చేసుకుందో అర్థం కాదు. మరి ఆల్రెడీ దెబ్బలతో ఉన్న మనిషి సూసైడ్ ఎలా చేసుకుంది? అసలు ఆ రోజు ఏం జరిగింది, తను ఎందుకు సూసైడ్ చేసుకుంది అనే విషయాన్ని నెక్స్ట్ పార్ట్లో మీతో షేర్ చేసుకుంటాను. వీడియో నచ్చితే లైక్ చేయండి, ఛానల్లో కంటెంట్ నచ్చితే సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you.